నమస్తే, welcome to Kiran T V. నేను మీ హోస్ట్ ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు సీనియర్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, త్రీ డేస్ క్రితం బ్రేకింగ్ న్యూస్, ambati rayudu గారు వైసీపీ రిజైన్ చేసేసి జనసేనలోకి వస్తున్నారని ఫస్ట్ మన కిరణ్ టీవీలోనే మీరు డిస్కషన్ చేయడం జరిగింది. ఈరోజు అదే నిజమైంది. ఏమంటారు మీరు?
డెఫినెట్గా ఫస్ట్ టైం కిరణ్ గారితో చెప్పాను నేను ఇదే జరుగుతుందని. ఎందుకంటే ఆరు నెలల నుంచి ఆయన వైసీపీ పార్టీలో గుంటూరు జిల్లాలో గుంటూరు ఎంపీ కాన్స్టిట్యున్సీలో ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగాడు. తిరిగి ప్రతి స్కూల్స్, ప్రతి ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా తెలుసుకున్న తర్వాత ఓకే అనుకున్న తర్వాత ఎంపీ స్థానం ఇస్తామన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజమే అని ఎంపీ స్థానం ఇస్తారనే ఉద్దేశంతో ఆయన మా గుంటూరు నుంచి ఎంపీ స్థానం చేయడానికి రెడీగా ఉన్నాడు, అన్నీ సిద్ధం చేసుకున్నాడు. ఒక క్రికెటర్ నుంచి సొంత జిల్లా గుంటూరు జిల్లా ఆయన సొంత జిల్లా, ఒక తెలుగు బిడ్డగా మీరు అన్నట్టు ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళకి అంబటి తిరుపతి రాయుడు అంటే ఆయన ఏంటి, ఆయన ఆట ఏంటి, ఆయన అగ్రెసివ్ నేచర్ ఏంటి అందరికీ తెలిసిన విషయమే.
చాలా
అదే విషయంలో ఈయన క్రికెటర్గా ఒక ఎందుకు వైసీపీలో చేరాడు, తప్పు చేసాడని చాలామంది అనుకున్నారు. జనసేనలో చేరితే బాగుండేది అని కూడా జనసేన కూడా క్యాడర్ అనుకున్నది. వైసీపీ అదృష్టం కొద్దీ ఆయన తీసుకుంటే డెఫినెట్గా ఎంపీ అయ్యేవాడు అక్కడ. ఆ ఓటు బ్యాంక్ బలంగా ఆయన సమాజ వర్గం కాపులు మూడున్నర లక్షల ఓట్లు గుంటూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. కానీ ఎందుకో మరి ఆయన్ని ఇస్తానని చెప్పి తర్వాత కృష్ణదేవరాయలకి నర్సాపేట నుంచి గుంటూరు ఇస్తామని చెప్పి అనటం, ఆయన హట్ అయ్యాడు. హట్ అయ్యి రిజైన్ చేశాడు.
ఓకే
అంటే ఆరు రోజులు కూడా లేదు ఆ పార్టీలో చేరటం, ఆయన కండవా కప్పుకోవటం, జగన్మోహన్ రెడ్డి గారు ఆలింగనం చేసుకున్నాడు, బాధ్యతలు ఇస్తారనుకున్నారు. ఈగిపోయే తలకి ఆయన హట్ అయ్యి రిజైన్ చేశాడు. నేను రాజకీయాలు దూరంగా ఉంటాన్నాడు. తర్వాత ట్వీట్ చేయటం, నేను సౌదీ వెళ్తున్నాను, ఐపీఎల్లో ఆడతానని చెప్పి అంటాం అని అవన్నీ కూడా జరిగినాయి. కానీ ఫస్ట్ టైం కిరణ్ గారితో నేను చెప్పడం జరిగింది, ఆయన pawan kalyan గారితో కలవబోతున్నాడు, జనసేనలో జాయిన్ అవుతున్నాడు, అదే గుంటూరు నుంచి ఎంపీగా పోటీ చేస్తే కనుక తెలుగు వాళ్ళగా మనం గర్వపడాలి, డెఫినెట్గా ఆయన గెలుస్తాడు, పార్లమెంట్లో ఒక తెలుగువాడిగా, తెలుగు వాళ్ళ యొక్క వాయిస్ వినిపించేవాడుగా అంబటి తిరుపతి రాయుడు ఉంటాడని చెప్పి మూడు రోజుల క్రితం చెప్పడం జరిగింది.
చెప్పారు.
సేమ్ అదే ఇప్పుడు జరిగిందంటే అర్థం చేసుకోవాలి. ఏ ఛానల్లో కూడా ఇది బ్రేక్ చేయాలి, ఓన్లీ కిరణ్ టీవీలో మాత్రమే త్రీ డేస్ క్రితం నేను చెప్పాను, అదే నిజమైంది.
రైట్
ఇప్పుడు ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి pawan kalyan మంగళగిరి ఆఫీస్లో అంబటి తిరుపతి రాయుడు కలవటం, వాళ్ళిద్దరు చర్చలు జరగటం, ఇప్పుడు కూడా చర్చలు పూర్తి కాల జరుగుతూ ఉన్నది. ఇది చాలా మంచి పరిణామంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అన్ని ప్రముఖ ఛానల్లో కూడా ఇప్పుడే ఫ్రెండ్స్ చెప్తుంటే తెలుస్తుంది. నువ్వు ఆ రోజు చెప్పావు కదా, ఈ రోజు కిరణ్ టీవీలో చెప్పింది నిజమైంది. ప్రముఖ ఛానల్స్, నెంబర్ వన్ ఛానల్స్ అని చెప్పుకునే చాలా ఛానల్స్లో ఇప్పుడు బ్రేకింగ్, బిగ్ బ్రేకింగ్, ఎవరు ఊహించిన పరిణామం జరిగింది, తిరుపతి రాయుడు కలిశాడు పవన్లో, జనసేనలో జాయిన్ అవుతున్నాడని చెప్పి ఇప్పుడు అన్నీ వస్తున్నాయి అనమాట. అది శుభపరిణామంగా భావించాలి. ఎందుకంటే అతను not only ఒక గుంటూరు కాన్స్టిట్యున్సీ అనే కాకుండా ఇరవై ఐదు నియోజకవర్గాలు కూడా ప్రభావితం చేయగలడు. ఎందుకంటే క్రికెటర్ తెలియని వాళ్ళు ఏ ఊర్లో ఉండరు. ఎట్లయితే చిరంజీవి గారు ప్రతి ఇంటికి pawan kalyan ఎలా తెలుస్తాడో, అంబటి తిరుపతి రాయుడు అనేవాడు తెలుగు వ్యక్తి ఏ విధంగా క్రికెట్లో అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ సాధించి పెట్టాడు. హైదరాబాద్ క్రికెట్ ఆడాడు, ఆంధ్ర రంజీకి ఆడాడు, తర్వాత బరోడా క్రికెట్ ఆడాడు. అగ్రెసివ్ నేచర్ అతనుకున్నది.
రైట్
అతను వరల్డ్ కప్లో, లాస్ట్ వరల్డ్ కప్లో అతన్ని ఫోర్త్ ప్లేస్లో ఆడించుంటే మనకు వరల్డ్ కప్ వచ్చేది. అది తప్పు చేసామని తర్వాత రవిశాస్త్రి గారు కావచ్చు, గౌతమ్ గంభీర్ లాంటి వాళ్ళు చాలామంది చెప్పారు. అటువంటి అగ్రెసివ్నెస్ ఉన్న క్రికెటరే కాకుండా క్రికెట్లో సక్సెస్ అవటమే కాకుండా రాజకీయాల్లో కూడా డెఫినెట్గా సక్సెస్ అవుతాడు. ఆ అవకాశాన్ని వైసీపీ అందిపుచ్చుకోలేదు.
ఇప్పుడు pawan kalyan గారు అందిపుచ్చుకున్నారు. pawan kalyan గారు అగ్రెసివ్నెస్ ఎట్లా ఉంటుందో అంబటి తిరుపతి రాయుడు కూడా ఎలా ఉంటుంది. గుంటూరు ఆయన ప్రభావం ఎలా ఉంటుందంటే రాజకీయాల్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వాడివేడిగా ఉన్నాయి. రెండు నెలలు ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి.
అవును.
ఒకవైపు చంద్రబాబు నాయుడు, pawan kalyan ఏకమైపోయారు. అధికార పార్టీ చేసిన తప్పులు వాళ్ళ యొక్క ఇది వల్ల ఆ ప్రభుత్వం అధికారులు కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకంటే షర్మిల గారు కూడా ఒక కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు అవటం, ఈ పరిణామాలన్నీ రీత్యా కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు పుట్టినట్టుగా జనసేనకి కలిసి వచ్చింది అంబటి రాయుడు చేరిక.
అంబటి రైట్
ఇది గుంటూరు కాన్స్టిట్యున్సీ కాకుండా అన్ని నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో ప్రభావం చూపే అవకాశం ఉన్నది. ఇది pawan kalyan గారికి మంచి పరిణామంగా మనం భావించాలి. తెలుగు ప్రజలు కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే విశేషంగా ప్రజాదరణ కోట్లాది మంది అభిమానులు pawan kalyan గారికి ఉన్నారు. అదేవిధంగా కోట్లాది మంది అభిమానులు అంబ అంబటి తిరుపతి రాయుడు కూడా ఉన్నారు.
రాయుడు కూడా.
అదే గుంటూరు జిల్లా అతను ఎంపీపీ గెలిపించుకోవాలని అందరూ కోరుకుంటారు. ఇటువంటి వ్యక్తులు సచ్చలత, ఇటువంటి వ్యక్తులు వైసీపీ పార్టీ నుంచి చాలామంది ఈ మధ్య వెళ్ళిపోతున్నారు. ఆ క్రమంలో ఆరు రోజులు కూడా తిరగకముందే ఎందుకు వెళ్ళాడంటే అక్కడ ఏదో నియంతృత్వ ధోరణి, అక్కడ పరిపాలన సరిగ్గా లేదేమో, అక్కడ ముఖ్యమంత్రి ఇంపార్టెన్స్ ఇస్తాడు లేదని అభద్రత అన్ని అందరిలో ఉంటుంది. సేమ్ అదే రుజువైంది. అది జనసేనలో అయితే మంచి ప్రాధాన్యత ఇస్తారనేది ఆయనకు అర్థమయ్యే ఈ రోజున pawan kalyan గారు కలవటం ఒక మంచి పరిణామంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనం చూడాలి.
సో ఇటు pawan kalyan గారి ఫ్యాన్స్ అలాగే ambati rayudu ఫ్యాన్స్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యే సమయం. అండ్ మోస్ట్ ఫస్ట్ థింగ్ ఏంటంటే కనుక మీరు ఇది బిగ్ బ్రేకింగ్గా ఆ రోజు త్రీ డేస్ క్రితమే ఊహించి చెప్పడం ఫ్యాన్స్ అందరూ కూడా ఇంకా నాకు తెలిసి సంబరాలు మునిగిపోయి ఉంటారు.
ఊహించి చెప్పడం అనే కాదండి, గ్రాస్ రూట్లో అలా అతను తిరిగేటప్పుడు ప్రతి ప్లేస్లో కూడా pawan kalyan అభిమానులు కూడా కలవటం జరిగింది. పార్టీలకు అతీతంగా మీరు మా పార్టీలో చేరితే బాగుంటుంది కదా చెప్పి ఆయన అడగటం జరిగింది. అవన్నీ చాలా ఎదుర్కొన్నాడు ఆయన.
రైట్
కానీ వైసీపీలో వాళ్ళు ఇస్తా ఉన్నారు ఎంపీకి, ఫస్ట్ పిలిచింది వాళ్ళే కదా, పవన్ గారి కంటే ఫస్ట్ పిలిచింది వాళ్ళే.
రైట్
ఆ ఉద్దేశంతో స్నేహ అతను ఆ మాట ఇచ్చిన దాని ప్రకారం ఆయన మాట మీద నిలబడ్డాడు. కానీ మాట మీద నిలబడ్డది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అప్పుడు ఆ సిచ్యువేషన్స్ కరెక్ట్గా క్యాచ్ చేసుకుంది ఎవరు? pawan kalyan గారు.
రైట్.
ఎందుకంటే ఇటువంటి వ్యక్తి మన పార్టీలో ఉంటే మంచి జరిగిద్ది అనే భావన కావచ్చు. ఆయన ఆహ్వానం మేరకు ఏదైనా నలభై ఐదు నిమిషాల నుంచి ఇప్పుడు సుదీర్ఘంగా గంట పాటు చర్చ జరగటం, అతను రావటం ఒక మంచి పరిణామంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనం చూడాలి. అది వేరే వాళ్ళు ఎవరు కూడా చెప్పలేకపోయారు. ఫస్ట్ టైం మన కిరణ్ టీవీలో రావటం, ఎందుకంటే kiran TV కూడా చాలా ఉన్నది ఉన్నట్టుగా వాస్తవానికి దగ్గరగా ఏదో మేము అని చెప్పి చెప్పుకునే చాలా మేమే ఫస్ట్ మేమే సెకండ్ ప్లేస్ అని చెప్పుకునే ఛానల్లో ఎవరికీ లేని ఇది కిరణ్ టీవీలో.
Kiran
ఎందుకంటే మీరు సామాజిక సమతౌల్యం కోసం సమాజంలో జరుగుతున్న ఉన్నట్టు ఉన్నట్టుగా చెప్పే ఛానల్లో ఒక అగ్రభాగాన్న యూట్యూబ్ ఛానల్లో kiran TV ఉండటం అనేది ప్రత్యేకంగా మీ యాజమాన్యానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేయాలి.
నేను చెప్పాల్సింది మీరే చెప్పేశారు sir. Thank you so much sir.
Thank you.